జగన్మోహన్ రెడ్డి గారికి గోరుకు కూడా సరిపోరంట, వెంట్రుకకు కూడా సరిపోరంట. ఈ డైమండ్ రాణి అయితే ఏకంగా అసలు అసెంబ్లీలో ఒక అడుగే పెట్టని, నువ్వు ఎవరితోవే అడుగు పెట్టనివ్వడానికి? ప్రజలు ఎన్నుకుంటే అడుగు పెడతారు. ఈ రోజు నువ్వు అడుగు పెట్టడానికి లేకుండా పోయింది. అసెంబ్లీ గేట్ లో అడుగు పెట్టకపోతే బద్దలు కొట్టుకొని వస్తామన్నారుగా పవన్ కళ్యాణ్ గారు, అలానే వస్తున్నారు అసెంబ్లీకి. ఇప్పుడు ఎవరైనా ఆపగలిగే దమ్ము ధైర్యం మీకుందా? అయినా మీరు ఆపడానికి కనీసం ఆయన చుట్టూ ఎంత మంది అయితే బాడీ గార్డులు ఉంటారో అంత మంది కూడా లేరు. మీరు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు. రాజకీయం ఎంతవరకు చేయాలంటే ప్రజల మంచి కోసం, వాళ్ళ సంక్షేమం కోసమే చేయాలి తప్ప మీకు అధికారం ఇచ్చారు కదా అని విచ్చలవిడి రాజకీయాలు చేయాలనుకుంటే, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాలని అనుకుంటే, ప్రతి ఒక్క నాయకుడిని కించపరచాలనుకుంటే ఇదే వస్తుంది ఆఖరికి గతి. మన తెలంగాణ రాష్ట్రంలో చూసాం, ఇప్పుడు ఏపీలో కూడా చూసాం. పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి, కానీ ఒక రీజన్ నాకు ఏమనిపిస్తుంది అని అంటే, ప్రజలు ఆయనని ఓ ఓడగొట్టినా కూడా ప్రజల నిర్ణయాన్ని, ప్రజల తీర్పుని ఆయన యాక్సెప్ట్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఓటమిని ఎప్పుడు కూడా అంగీకరించారు. That is the only reason why ఓడిపోయినా కూడా ఆయనకి గెలుపోవటంతో సంబంధం లేకుండా తనేమనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారో ఆయనకున్న ఒక క్లారిటీతో ఈ రోజు అతి పెద్ద అలయన్స్ ని ఫామ్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓటు బ్యాంక్ ని చీల్చకుండా ఒకటే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి అందరూ కొట్లాడి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రజలకే కాదు అక్కడ ధర్మాన్ని నిలబెట్టడానికి మీ అలయన్స్ రేపు రేపు ప్రజలకు చాలా మంచి చేయాలని, ఆంధ్రాని కూడా అభివృద్ధి కోణంలో చూడాలని మేము అందరం ఆశిస్తున్నాం. Pawan Kalyan, you are a great inspiration for us. మిమ్మల్ని ఎంత మంది ఎన్ని మాటలన్నా, మిమ్మల్ని ఎంత కిందకి దిగజార్చి మాట్లాడాలన్నా కూడా మీ మీ గురించి మీకున్న నమ్మకం, మీ మీద మీకున్న విశ్వాసం, మీ జన సైనికుల మీద మీకున్న విశ్వాసము, మీ సంకల్పం మీద మీకున్న నమ్మకము, ఇవన్నీ మిమ్మల్ని ఈరోజు గెలిపించాయి. ప్రజలకు ఎక్కడైనా ఆపద వచ్చింది అని అంటే నేనున్నా అని ముందు ఉన్నారు. మీరు అప్పుల్లో కూరుకుపోయినా సరే ప్రజలకి మంచి చేయడానికి ఎంత దూరంకైనా వెళ్ళారు. అందుకే ఈరోజు ప్రజలు మీ నిజాయితీని గుర్తించి ఈరోజు అధ పాతాళానికి దొక్కారు జగన్మోహన్ రెడ్డి గారిని. This is really a history. చరిత్రని తిరగరాయడం కాదు సార్, మీరే ఒక చరిత్రను సృష్టించారు. ఆ, మీరు అన్నారు కదా ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తా అని, మీరు చాలా పెద్ద ట్రెండ్ సెట్ చేశారు పాలిటిక్స్ లో. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది అసలు స్వతంత్ర భారతదేశంలో అసలు జరగంది.